అందరికీ నమస్కారం మనకందరికీ తెలిసినటువంటి విషయమే రెండు రోజుల క్రితం అనంతపురం నగరంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ నందు నాతో పాటి దాదాపు ఇరవై మూడు మంది ముఖ్యమైనటువంటి మా పార్టీ నాయకుల పైన కేసులు నమోదు చేయడం అందరికీ తెలిసినటువంటి విషయమే దానికి సంబంధించి ఒకసారి వాస్తవాలని జరుగుతున్నటువంటి పరిస్థితులని మా పార్టీ నాయకులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఆరోజు మా పార్టీకి సంబంధించినటువంటి మైనార్టీ నాయకుడిని దాదు అనేటటువంటి వ్యక్తిని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయటాన్ని మేమంతా ఖండిస్తూ ఆ రోజున దాదు వల్ల తల్లిదండ్రులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లోనే బాధపడతా ఉంటే అతనికి మేమున్నాము అనే ఒక భరోసా కల్పించడానికి అదేవిధంగా సంబంధిత స్టేషన్ అధికారులతో చర్చించి అబ్బాయికి న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేయటంలో మేమందరం కలిసి కొడక టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది మరి వెళ్ళటం వెళ్ళడంతోనే అక్కడ ఉన్నటువంటి సిఏలు ఆ స్టేషన్కి సంబంధించినటువంటి కానిస్టేబుల్తో సహా అందరూ కడక మేమేదో తప్పు చేశాం ఏదో పాపం చేసినట్లు మా పైన చాలా దురుసుగా ప్రయత్నం ప్రవర్తించడం కూడా జరిగింది అదే సందర్భంలో బాధితుని పక్షాన మేము నిరసన తెలియజేయాలి మాకు న్యాయం జరగాలనేటటువంటి ఒక ఉద్దేశంతో పోలీస్ స్టేషన్ లోపలికి రాగి రానివ్వకపోయినా అక్కడే కూర్చొని మా నిరసన తెలియజేసేటువంటి క్రమంలో అనంతపురం నగరానికి సంబంధించినటువంటి మరికొంతమంది సిఏలు కూడా వచ్చి వచ్చి రావడంతోనే మేమేదో తీవ్రవాదులు అన్నట్లుగా ఏదో రౌడీరం అన్నట్లుగా లేదంటే సంఘ విద్రోహ శక్తులు అన్నట్లుగా ఇష్టం వచ్చినటువంటి మాటలు ఒక్కరేమో రెండు వందల మందిని దించుతా ఉంటారు ఇక్కడే మరొకరేమో పొడకలారా కాల్చిపడేస్తానంటారు మీదో బాధితుని పక్షాన మాట్లాడడానికి మేము వెళ్తే ఏంది జరుగుతుంది స్వామి ఈ రాష్ట్రంలో ఈ స్టేషన్ దగ్గర ఏందో అంటే ఓ పక్కన ఆలోచన చేస్తూ ఉన్నాం అరే పొరపాటుగా ఏమన్నా ఇక్కడ ఏమన్నా పోలీస్ స్టేషన్ అనేటటువంటిది ప్రజల ఆస్తినా మాకు తెలిసినంత వరకు ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే పోలీస్ స్టేషన్లన్నీ ప్రజల ఆస్తి ప్రజల హక్కుగా ఒక ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రజా సమస్యల పైన కావచ్చు మాకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన కావచ్చు పోలీస్ స్టేషన్లకి పోవచ్చు మరి మాకు తెలియకుండానే ఇక్కడ ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా పోలీస్ స్టేషన్లు కూడా పీపీపీ అని చెప్పి ప్రైవేట్ వ్యక్తులకు ఏమన్నా ఇచ్చేసినాడేమో మాకు తెలియనటువంటి భయం ఏర్పడతా ఉంది ఇది కనుక ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసిన పోలీసు వ్యవస్థను కూడా అంటే మేము పోయేదానికి వీలు లేదు అన్నట్లుగా ఒక భయంకరమైనటువంటి వాతావరణాన్ని ఆ రోజు నగరంలో చూశాం అక్కడ ఉన్నటువంటి సీఏలు గడక చాలా మంచివారే ఎందుకంటే గతంలో చాలా మంచి పేరు ఉన్నది ఎందుకు ఈ విధమైనటువంటి వాతావరణాన్ని కలగజేస్తున్నారు అనేటటువంటిది అర్థం కానిటువంటి పరిస్థితి మేము వెళ్ళింది బాధితుని పక్షాన మీకు వీలైతే పిలిపించి నాలుగు మాటలు మాట్లాడి కేసుకు సంబంధించినటువంటి విషయాలు మాకు చెప్తే తర్వాత లీగల్స్ సెల్ అంతా ఉన్నారు వారు కూడా చర్చించి కోర్టు ద్వారా వెళ్ళటమా న్యాయపరంగా ఎదుర్కోవటమా అనేటటువంటిది జరుగుతుంది తర్వాత డిఎస్పి గారు రావటం పిలిపించి మాట్లాడటం సర్ది చెప్పడం జరిగింది మరి ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఒక కుట్రపూరితమైనటువంటి వాతావరణంలో మీరు కచ్చి సాధింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు అనేటటువంటిది అర్థం కానటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఎక్కడ చూసినా కూడా మహిళల పైన ఆగాయితాలు జరుగుతూ ఉన్నాయి విద్యార్థుల పైన జరుగుతూ ఉన్నాయి ఎన్నో సమస్యలు ఉన్నాయి అన్నిటిని పక్కన పెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన మాత్రమే టార్గెట్ చేసుకుంటూ ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ఇబ్బందులను గురి చేస్తూ కేసులు నమోదు చేస్తూ మేము బాధితుల పక్షాన పోతే స్వయంగా ఇరవై మూడు మంది పైన కేసులు నమోదు చేయడం జరిగింది ఇది ఎంతవరకు న్యాయం అనేటటువంటి దగ్గరగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఒకవేళ కేసుల రూపంలోనూ లేకపోతే అరెస్టుల రూపంలోనూ మీరు భయపెట్టాలని చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు భయపడేటటువంటి రకం కాదు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవమానాలను ఎదుర్కోవటం బాధలను తట్టుకోవటం కష్టాలను తట్టుకోవటం కొత్త ఏమి కాదు మా పార్టీ పుట్టిందే పోరాటాల నుంచి మీరు చెప్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ వ్యవస్థ అంతా ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థకి విధానాలు ఏంటి పోలీస్ వ్యవస్థ పైన ప్రజలకు ఉన్నటువంటి భయాన్ని తొలగించి ఒక విశ్వసనీయత ఒక నమ్మకం పోలీస్ వ్యవస్థ పైన కలగజేయటం మరి ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళటమే పాపము అన్నట్లుగా సర్ది చెప్తా ఉన్నింది మేము ఆవేశపడతా ఉన్నింది వాళ్ళు స్వయంగా నేనే చెప్తా ఉన్నాను సార్ మీరు ఆవేశపడొద్దండి ఎందుకంటే నాకు చాలా మంది దగ్గరగా ఉంటారు అధికార వాళ్ళందరూ దగ్గర వాళ్ళే సార్ ఆవేశపడొద్దండి ఇది కరెక్ట్ కాదు మేము వచ్చింది ఒక పార్టీ తరఫున ఒక ప్రతిపక్ష పార్టీ నాయకులుగా మాకు హక్కు ఉంది మా పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టారు మీరు చెప్తా ఉన్నారే ఈ థర్టీ సెక్షన్ థర్టీ యాక్ట్ అనేటటువంటిది కేవలం మా కోసం మాత్రమే పని చేస్తూ ఉందా లేకపోతే టీడీపీ నాయకులకు ఏమైనా పని ఉందా అనేసి అడిగాం ఆటోల ర్యాలీలు చేస్తున్నారు సినిమా ర్యాలీలు చేస్తూ ఉన్నారు గుంపులు గుంపులుగా టీడీపీ నాయకులు తిరుగుతూ ఉన్నారు వాళ్ళకు లేని థర్టీ యాక్ట్ మా కోసమే వర్తిస్తూ ఉందా అంటే చట్టం అనేటటువంటిది అధికార పార్టీకి చుట్టమా అంటే చట్టం అనేటటువంటిది కేవలం వేధింపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు గురి చేయడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారా అర్థం కాలేనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం మొన్నటికి మొన్న మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా కొంతమంది అక్కడక్కడ వాళ్ళ అభిమానం కొద్దీ ఏదో పొట్టేలను కోసుకుంటే అది కూడా నేరం అన్నిట్లు ఘోరాలు జరిగిపోయినాయన్నిట్లు స్వయంగా రాష్ట్ర హోంమంత్రిని మొదలుకొని ప్రతి ఒక్కరు మీడియా సందర్భంలోకి వచ్చి రోడ్ల పైన మా పార్టీ నాయకులందరినీ తీసుకుని వెళుతూ విశిక్షణ రహితంగా కొడుతూ అరెస్టులు చేసిన పరిస్థితి ఇదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు కావచ్చు లేకపోతే సంబంధిత టీడీపీ నాయకుల బర్త్డేల రూపంలో కావచ్చు వందల మంది సమక్షంలో పొట్టేలను నరికి జంతుపలిని చేసి మీరు సెలబ్రేషన్ చేసుకోలేదా ఇదే ఇందుకు బాలకృష్ణ గారి చిత్రపటానికి పొట్టెల తలలన్నీ ఒక దండ మాదిరిగా కట్టడం రాష్ట్రమంతా చూశాం మరి వారికి లేనటువంటి సెక్షన్లు మాకెందుకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పోలీస్ వ్యవస్థ పైన ఒక అపకీర్తి ఒక మచ్చ ఏర్పడిపోతూ ఉంది దయచేసి పోలీసు వారందరూ గ్రహించండి ఎందుకంటే ఆ మచ్చకు మంచిగా ఉండేటటువంటి మీలాంటి వాళ్ళు బలి కావద్దు కారకులు కావద్దు అనేసి తెలియజేస్తా ఉన్నాం ఒకవేళ మీకు రెడ్ బుక్ రాజ్యాంగం అనేటటువంటిది ఉంటే అది తాత్కాలికం మాత్రమే ఈ రాష్ట్రానికే కాదు దేశానికంతా శాశ్వతమైంది భారత రాజ్యాంగం న్యాయం వైపున నిలబడేటటువంటి పరిస్థితులు కల్పించండి భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యాన్ని రచించాల్సినటువంటి బాధ్యత మొట్టమొదటిగా మీ పైన మాత్రమే ఉంది అటువంటి భారత రాజ్యాంగం ద్వారా మా హక్కులను కాపాడుకుంటూ ప్రజా సమస్యల పట్ల జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అలు పెరగకుండా పోరాటం చేస్తూనే ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం మీరు పెట్టేటటువంటి కేసులకో మీరు పెట్టేటువంటి బెదిరింపులకో ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కనుక భయపడడు ప్రజల కోసం ఒక అడుగు ముందుకే వేస్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం మేము కూడా దాదాపు రెండు వేల ఐదు నుంచి అంటే దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ ఉన్నాం విద్యార్థి నాయకులుగా ఉన్నాం కేవలం రోజుకు రోజుకో ఒక రోజులోనో నాయకులుగా చల్లామణి కావడంలా బీసీ ఉద్యమాల్లో పాల్గొన్నాం క్రియాశీలకంగా రాయలసీమ హక్కుల కోసం పోరాటం చేశాం ఎంతో మందితో కలిసి ఎన్నో పార్లమెంటులో ఇక్కడి నుంచి ఢిల్లీ స్థాయిలో కూడా పోరాటాలు చేశాం ఎక్కడే కానీ ఇలాంటి పోలీసులు అప్పుడు కడక మా ఉద్యమాలకి సహకరిస్తూ తప్పులు తప్పుగా చెప్పారు మంచి చేసింటే ఎంకరేజ్ చేసినారు మాకి వెన్నంటే ప్రోత్సహించారు పోలీసు వ్యవస్థ అంతా మరి ఎందుకు ఇవాళ ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు కలిగి ఉన్నారు ఒకసారి ఆలోచన చేయండి ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ఆ బాధ్యత మర్చిపోకుండా న్యాయం వైపున ధర్మం వైపున నిలబడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఇదంతా కరెక్ట్ కాదు అని తెలియజేస్తూ చట్ట ప్రకారం మేము కూడా ముందుకు వెళ్తాం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటామని తెలియజేస్తూ మరొకసారి కూడా పోలీస్ వ్యవస్థ ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ కనీసం నూతన సంవత్సరంలో అయినా కూడా మీ విధుల్ని న్యాయంగా ధర్మంగా నిర్వర్తించాలనేసి కోరుకుంటూ భవిష్యత్తులో మా యొక్క పోరాటాన్ని మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన నిరంతరం కృషి చేస్తూ ఉంటామని తెలియజేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా మొదటిగా పాత్రికేయ మిత్రులకు నమస్కారములు మరియు నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు ప్రధానంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల పైన అక్రమ కేసులు ఎలా బలాయించాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అందులో భాగంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా ప్రతి వాడ ప్రతి గ్రామంలో బర్త్డేలు ఘనంగా జరిపించారని చెప్పి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారని చెప్పి ఒక రిపోర్ట్ తీసుకొని వీళ్ళు ఎట్లన్నా భయభ్రాంతులు చేయాలని చెప్పి ప్లాన్ చేశారు మన కార్యకర్తలు ఉత్సాహంతో అక్కడక్కడ పొటేలు తీసుకొని విందులు చేసుకొని మామూలు కామన్గా ప్రతి ఒక్కరూ ముస్లింస్ గారిమీ చేసినా పొటేర్లు తీసుకొని విందు చేసుకుంటారు మనం అమ్మవారిని చేసినా కూడా పల్లెల్లో పొటేనుల్ని సమర్పిస్తాము అది ఆనవాయితీ హిందూ సాంప్రదాయంలో అమ్మవారికి పొటేలు సమర్పించడము అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డేకి కూడా పొటేనులు సమర్పించి వాళ్ళు అన్నం విందు చేసుకోవడం జరిగింది దీనికి ఎక్కడెక్కడ మనల్ని పొటేనులు కోసుకున్నారనే తెలిసి అక్రమ కేసులు బనాయించారు ఏమంటే ఆరమ్స్ యాక్ట్ అంటే ఆరమ్స్ యాక్ట్ అంటే వెపన్స్ ఉండాల పెద్ద పెద్ద వెపన్స్ ఏం వెపన్స్లో చిన్న మచ్చకత్తులు పొడవనులు పెట్టి ఆరమ్స్ యాక్ట్ పెట్టారు అలాగే జంతుబలి అంట జంతు బలి ఎలా వస్తుంది ఇప్పుడు దేవర్లో అనే చేస్తున్నారు జంతుబలి అనే సమస్య రాదు దాంట్లో జంతుబలి కేసులు పెట్టారు ఇంకా జరగాలంటే మన జిల్లాలో వాళ్ళు ప్రధానంగా కేసులు పెట్టి వచ్చే స్థానిక ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు పోటీ చేయకుండా ఎలక్షన్ లో ఏజెంట్లు పోటీ చేయకుండా క్రిమినల్ కేసులు పెట్టి బైండోర్ పేరు మీద ఎలక్షన్ ముందు వారం ముందు వాళ్ళందరినీ కస్టడీ తీసుకోవాలని చెప్పి ప్లాన్ తో తెలుగుదేశం పార్టీ కూట ప్రభుత్వం కుట్రపను ఇక్కడ వైఎస్ఆర్ కార్యకర్తలు ఎన్ని కేసులు పెట్టినా భయపడరు భయపడదు లేదు ప్రధానంగా మన లెజెండ్ అనే సినిమా రిలీజ్ అయింది లెజెండ్ సినిమాకి ప్రతి థియేటర్ దగ్గర పొట్టేను బహిరంగం పెద్ద పెద్ద పొడివైనలతో వేట కొడవలతో నరుకుతారు ఇది పోలీసు వారికి కనపడలేదా ఎందుకు వాళ్ళ పైన మీరు కేసు పెట్టలేదు తెలుగుదేశం పార్టీ వైపు ధర్మవరంలో కూటమి లీడర్లను ఊరేగింపు చేస్తూ నడి రోడ్డు మీద వేట కొడవేనలతో రెండు పొట్టేనులు బలిస్తారు మరి అక్కడ మీరు కేసు బనాయించలేదు వైఎస్ఆర్ కార్యకర్తలు చిన్న పుట్టెల్లి ఒక ఒక కోపించుకొని భోజేస్తేనే మీరు కేసులు పెడుతున్నారు ఇదేం పద్ధతిని పోలీసుల వారిని మీ ద్వారా నేను అడుగుతున్నాను అలాగే ధర్మవరం పరిస్థితి ధర్మవరంలో బహిరంగంగా అసలు పొట్టేళ్ళు నరకుతా అంటే కన్నా అక్కడ లీడర్లందరూ మినిస్టర్ ఉన్నారు తర్వాత ఇన్ఛార్జ్ తెలుగుదేశం లీడర్లు ఉన్నారు బహిరంగ నడుపుతారు వాళ్ళ మీద కేసు పెట్టరు ఇదే మీ పద్ధతి అలాగే నిన్న మొన్నటి మొన్న రోజు ఒక కార్పొరేటర్ని కార్పొరేటర్ని అన్యాయంగా కేసులు ఎరికిచ్చారు ఏమంటే తెలుగుదేశం పార్టీ దిమ్మ బలపడితే చూస్తున్నాడని ఆయన చూస్తున్నాడు ఆయన పగలగొట్టు చెప్పలే దావంటి పోతూ రోడ్డుకి డ్రైనేజ్ కడ్డం దిమ్మని కాంట్రాక్టర్ తెలుగుదేశం కాంట్రాక్టరే దాన్ని తొలగిస్తా అంటే మన కార్పొరేటర్ కొడుకు బైక్ లో పోతూ చూస్తూ ఉంటాడు అంతే ఆయన అక్కడ చూస్తే ఆయన మీద పోయి బంధిస్తే మనల్ని ఒక వంద మంది మీరు ప్రశ్నించారు టూ టౌన్ స్టేషన్ దగ్గర పోయి ఎందుకండి మా లీడర్ని పొద్దునుంచి మీరు పుచ్చిపెట్టుకున్నారని ఒక వచ్చి ఏమరా కొడుకులారా ఇక్కడ కూర్చున్నారని రెచ్చగొట్టాడు సిఐ గారే రెచ్చగొడితే మనల్ని ఏం సార్ అలా మాట్లాడతామనే దానికి మీద ఇరవై ఆరు మూడు మంది మీద నాన్అబుల్ చేసే సెక్షన్లు పెట్టారు ఇదేమో అన్యాయం కాదు ఇది చాలా అన్యాయమైన అక్రమ కేసులు ఈ ఇరవై మూడు మంది టౌన్ లో ముఖ్య లీడర్లు వార్డుని వార్డు జిల్లా టౌన్ మెయింటైన్ చేసే లీడర్లు వచ్చే స్థానిక ఎన్నికల్లో ఈ ఊర్లో కార్పొరేషన్ ఎలక్షన్స్ లో అక్రమంగా గెలిచాలా వీళ్ళపైన మనం రౌడీ సీటర్లు లోపం చేసేదానికి ఈ కేసు అని చెప్పి పోలీసు వాళ్ళు కుట్రబంది మనల మీద కేసులు పెడతారు కానీ ఒకటి నేను చెప్తున్నా పోలీసు వారికి మేము లాయర్లు కూడా రెడీగా ఉన్నాం మీ పైన ప్రైవేట్ కంప్లైంట్స్ వేయడానికి మీరు అబద్ధం కేసులు పెడితే మేము కూడా మీరు మాల్ని కొడుతున్నారు నూక్తన్నారు మేము కూడా మీ పైన కేసులు పెట్టి మిమ్మల్ని కోర్టుకి రప్పిస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నా